786 news channel media, your voice our report. Kotamreddy Srinivasulu Reddy, NUDA chairman, TDP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి ఆదేశాల మేరకు హిందూపురం హ్యాట్రిక్ ఎమ్మెల్యే పద్మభూషణ్ award గ్రహీత శ్రీ నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలు 5వ డివిజన్లో కేక్ కటింగ్ చేసి జై బాలయ్య అంటూ tdp నాయకులు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు 5వ డివిజన్ ప్రెసిడెంట్ ప్రసాద్, మైనారిటీ నాయకుడు మన్సూర్, ఖాదర్ మస్తాన్, కరీముల్లా, షబ్బీర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. భూషణ్ నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు కరుమలాబాయ్ మన యూత్ ప్రెసిడెంట్ 5వ డివిజన్ ఇతని ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ ఇక్కడి నుంచి మేమందరం కలిసి ఎన్టీఆర్ భవన్కి వెళ్ళి ఆడ నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి అన్న ఆధ్వర్యంలో కేక్ కటింగ్ ఉంది. మేమందరం దాని శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేదానికి మనందరం బహిరంగంగా బయలుదేరి వెళ్తున్నాం బైక్ ర్యాలీతో.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.